మనం తెచ్చేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి? ఇక్కడ లోకల్ అంటే ఏదో మనకున్న ఇన్ఫ్లుయెన్సో మళ్ళీ అవసరమైతే ఛార్జీలు అవుతాయి, మనం వెళ్ళి తీసుకోవచ్చు. ఎగ్జాటిక్ ప్లాంట్స్ తీసుకురావాలన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటండి? ధర పరంగా, ప్లాంట్ క్వాలిటీ పరంగా కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వాతావరణం వేరు, ఇక్కడ ఉన్నటువంటి మన సెమీ ట్రాపికల్ కండిషన్స్, అక్కడ ఏ ట్రాపిక్లో ఉందో మనకు తెలియదు.
తెలియదు.
ఎలా సార్ ఇవేమి పారామీటర్స్ రైతుకు తీసుకోవాలి గమనించాలండి?
ఇప్పుడు ఎగ్జోటిక్ అంటే ఇప్పుడు మ్యాక్సిమం మనకు ఎగ్జోటిక్ ప్లాంట్స్ థాయిలాండ్ నుంచి వస్తాయి. బేసిక్ కంట్రీ యాక్చువల్ థాయిలాండ్ అంటే ప్రపంచంలో ఏ దేశంలో ఉన్న మొక్క ఆ దేశానికి పోవాల్సిన అవసరం ఉండదు. థాయిలాండ్లో ఆటోమేటిక్గా ఆ మొక్కలు ఉంటాయి. అది థాయిలాండ్లో ఉన్న గొప్పతనం బేసిక్గా. అంటే ప్రపంచంలో ఏ మూలనైనా ఒక రకం ఉంటే ఆ రకం థాయిలాండ్లో పెంచుతారు, వాళ్ళు డెవలప్ చేసేస్తారు అంతే. అక్కడ నుంచే ఇండియాకి వస్తాయి. థాయిలాండ్ మనకంటే కొద్దిగా హాటే ఉంటుంది క్లైమేట్, అంటే తమిళనాడు లాటిట్యూడ్ ఉంటుంది,
కోస్టల్ ఏరియా కాబట్టి.
కోస్టల్ ఉంటుంది, సీ ఉంటుంది. యాక్చువల్ తమిళనాడు లాటిట్యూడ్ అనమాట. మనది ఇంకా తమిళనాడు కంటే పైన ఉంటుంది. అంటే తమిళనాడు టెంపరేచర్ మనకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. తమిళనాడు భూమధ్య రేఖ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఇంకా టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది యాక్చువల్గా. కాబట్టి మనకు టెంపరేచర్ తక్కువ వాళ్ళతో పోల్చుకుంటే. కాబట్టి తమిళనాడులో ఉండే క్లైమేటే థాయిలాండ్లో ఉంటుంది బేసిక్గా. అంటే ఆడ ఆ టెంపరేచర్కి బతికిందంటే ఆటోమేటిక్గా మన క్లైమేట్కి సూటబుల్ అవుతుంది. కాబట్టి అక్కడ నుంచి ఈ ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళు ఉంటారనమాట. వాళ్ళ దగ్గర నుంచి కంటైనర్స్ త్రూ కంటైనర్ వాళ్ళు ప్లాంట్స్ తీసుకొస్తారనమాట. వాళ్ళు ఇక్కడ తెచ్చి వాళ్ళ దగ్గర పెట్టుకుని సస్టైన్ అయిన తర్వాత రైతుకు అమ్ముతారనమాట. కాబట్టి వాళ్ళ దగ్గర ఆటోమేటిక్ సస్టైన్ అయితే మన దగ్గర కూడా సస్టైన్ అవుతుంది మ్యాక్సిమం. కాబట్టి ఇట్లా ఎగ్జాటిక్ తీసుకుంటాం.
ఓకే, అంటే ఈ తెచ్చే క్రమంలో మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అతను క్లయింట్ని నమ్మటం కానివ్వండి, చేయటం కానివ్వండి, వీటి పరంగా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరన్నా లైసెన్స్డ్ ఉన్నటువంటి వాళ్ళ దగ్గర తీసుకోవాలా? ఇక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
యాక్చువల్గా మనకు కడియంలో లైసెన్స్డ్ పర్సన్స్ ఉన్నారనమాట. వాళ్ళే త్రూ వాళ్ళే తెప్పిస్తుంటారు అనమాట. ట్రస్టెడ్, అక్కడ అంతా తెలిసిన వాళ్ళు ఉంటారు వాళ్ళకి. కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి మనం తెచ్చుకుంటాము. డైరెక్ట్ మనం కాంటాక్ట్ అయ్యి మనం తీసుకునేది ఏమి ఉండదు. సో వాళ్ళ దగ్గర తీసుకొచ్చినప్పుడు మనం కూడా వాళ్ళ దగ్గర ఇది జెన్యునా కాదా మనకు అర్థమైపోతుంది సిచ్యువేషన్ చూస్తానే. కాబట్టి దాన్ని బట్టి మనం తీసుకుంటాం.
ఒక ఫ్రూట్ బేరర్ సెలెక్ట్ చేసేటప్పుడు అది సాప్లింగ్ స్టేజ్లో ఉంటుంది. సో నర్సరీ స్టేజ్లో ఉన్నప్పుడు అది మొక్క 3 నెలలదా, 6 నెలలదా, 9 నెలల ఇలా ఉంటుంది. ఆ ఎక్స్టర్నల్ క్యారెక్టర్ని బట్టి మొక్కని మనం ఎలా ఐడెంటిఫై చేయాలండి, ఇది హెల్దీ ప్లాంట్ are not అనేటువంటిది?
ఎక్స్టర్నల్ పారామీటర్ చూసి ప్లాంట్ హెల్తీ కండిషన్.
ప్లాంట్ యొక్క హెల్దీ కండిషన్స్ ఎలా
మనకు ఒక ప్లాంట్ను చూస్తే ఆటోమేటిక్ మనకు ప్లాంట్లో మెయిన్ మనకు డ్రాబ్యాక్ అనేది ఈజీగా ఐడెంటిఫై అయిపోతుంది అనమాట. అంటే ఎలా అంటే హెల్తీగా ఉన్నది దాని లీఫ్ స్ట్రక్చరు చాలా గ్రీన్గా ఉంటుందన్నమాట. గ్రీన్గా ఉన్నప్పుడు దాని హెల్త్ కండిషన్ స్టెమ్ దగ్గర కానీ, స్టెమ్లో ఏదైనా మడతలు పడడం కానీ, లీఫ్ ఏదన్నా ఎల్లోయిస్గా మారుతుంది, అది అక్కడ డ్రాబ్యాక్ ఉన్నట్టు అనమాట. అంటే మనకు ఆటోమేటిక్ మ్యాక్సిమం లీఫ్ స్ట్రక్చర్ చూసేస్తే మనకు దానికి తెగులు ఉందా, లేకుంటే దానికి ఏమన్నా డిసీజ్ ఉన్నాయా, లేకుంటే ఏదైనా లోపం ఉందా మనకు అర్థమైపోతుంది. కాబట్టి మనం అక్కడ చేయాల్సింది దాని హెల్త్ కంటే ఇంపార్టెంట్ ఏంటంటే అది గ్రాఫ్టెడా లేకుంటే సీడ్లింగ్ అనేది మనం ఐడెంటిఫై చేసుకోవాలి మొక్కని. మనకు సీడ్లింగ్ చాలామంది గ్రాఫ్టెడ్ అనేది సీడ్లింగ్ కూడా ఇస్తున్నారు అనమాట. ఇలాంటి సీడ్లింగ్ ఇచ్చినప్పుడే రైతు మోసపోతాడు అనమాట. ఇప్పుడు అది గ్రాఫ్టెడా సీడ్లింగ్ అని ఎలాగనుకోవాలంటే మనకు ఆల్రెడీ దాని మీద కట్టు ఉంటుంది అనమాట. ఆ కట్టు మీద ఇంకోటి పెరిగినప్పుడు, సయాన్ని పెరిగినప్పుడు అది గ్రాఫ్టింగ్ మొక్క అవుతుంది. అలాంటివి మనం సెలెక్ట్ చేసుకోవాల్సిన పద్ధతులు. తర్వాత మనకు ఏజ్ వచ్చేసి 1.5 ఇయర్ మొక్క అంటే మనకు మంచి హెల్తీగా 1.5 ఇయర్ అయితే మనకు రూట్ కూడా అప్పుడు ఫార్మేషన్ అవుతూ ఉంటుంది. 4 years 5 years plants కూడా పెట్టుకుంటున్నారు అనమాట ఇప్పుడు. అది దానివల్ల ఏమవుతుందంటే ఏ మదర్ రూట్ అనేది ఆటోమేటిక్గా సర్కిల్ అయిపోతుంది అనమాట. దాని ఎక్స్పాన్షన్ అక్కడి వరకే ఆగిపోతుంది. అలా కాకుండా చిన్న మొక్కను తెచ్చుకున్నప్పుడు మనకు భూమిలో నాటినప్పుడు రూట్ ఎక్స్పాన్షన్ అనేది చాలా హెల్తీగా భూమిలోకి వెళ్ళిపోతుంది, స్టాండర్డ్గా ఉంటుంది.
వాళ్ళు ఆల్రెడీ ప్యాక్ చేసి డెలివరీ చేసిన తర్వాత వాళ్ళు ఏ కండిషన్స్ చేశారో తెలియదు. అది తెచ్చిన తర్వాత మనం మొక్కని ఇమీడియట్గా చేయాల్సినటువంటి పని ఏంటండి, రైతు చేయాల్సిన పని ఇమీడియట్గా?
రైతు ఇమీడియట్ మొక్క ప్యాకింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనం ప్యాకింగ్ ఓపెన్ చేసి పెట్టేస్తాము. ఓపెన్ చేసిన తర్వాత జస్ట్ నీడలో పెట్టేస్తాం అనమాట. దాన్ని ఎండలో ఎక్స్పోజ్ చేయకోకుండా ఒక 2 days నీడలో పెట్టేసి దానికి వాటరింగ్ ఇచ్చేస్తాము. వాటర్ కూడా ఆకుల మీద అంతా స్ప్రే చేసి ఒక 2 days పెట్టేస్తాము. దాని కండిషన్ మనకు అర్థమైపోతుంది అక్కడికి. 2 days పెట్టిన తర్వాత దాన్ని అప్పుడు ఫామ్ కావాలంటే ఫామ్ షిఫ్ట్ చేసుకోవచ్చు. ఫామ్లో పెట్టేసుకుని వెంటనే నాటుకోకుండా వెయిట్ చేయాలి. ఒక 15 days 20 days wait చేసిన తర్వాతనే దాన్ని ల్యాండ్లో పెట్టుకోవాలి. అంతవరకు ల్యాండ్లో పెట్టకూడదు.
బహువార్షిక పండ్ల మొక్కలు మనం నాటేటప్పుడు భూమి తయారీ ఎలా ఉండాలండి? ఆ ప్రధాన క్షేత్రంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, దాని తయారీ ఎలా ఉండాలి?
బహువార్షిక మొక్కలు, బహువార్షికాలు అంటే మనకు ఏకవార్షికం అంటే అరటి అనుకోవచ్చు. బహువార్షికాలు మామిడి, నేరేడు, కొన్ని సంవత్సరాల వరకు మనకు దిగుబడినిచ్చేటివి బహువార్షికాలుగా కింద ట్రీట్ చేస్తాము. ఇవి పెద్ద చెట్లు వృక్షాలుగా పెరుగుతాయి కాబట్టి ఇలాంటివి పెంచుకునే విధానం అప్పుడు మనకు ఎటువంటి తెగులు లేకుండా ఫస్ట్ నేలను దుక్కి దున్నుకొని దాన్ని రోటావేటర్ వేయించుకొని నీట్గా దాంట్లో ఎరువులలో మనం మెయిన్ మనకు మట్టి నుంచి ఏదన్నా తెగుళ్ళు కానీ ఫంగస్ కానీ ఇలాంటివి సోకకుండా మనం సూడోమోనాస్ కానీ ట్రైకోడెర్మా కానీ ఇలాంటివి మనం ఇచ్చుకొని తర్వాత మొక్కను ఎంత లోతు 1 అడుగు పీటు తీసుకోవడము, దాన్ని ఒకరోజు సన్ రైజ్కి ఎక్స్పోజ్ చేసి తర్వాత దాంట్లో మనం వ్యాము మైకోరైజా అని ఉంటుంది. ఈ మైకోరైజాను మనం ఎప్పుడైతే ఇచ్చేసి దాన్ని పెట్టినప్పుడు ఈ ప్రతి రూట్లో ఆ మైకోరైజా వెళ్ళేసి మనకు ఫ్యూచర్లో ఎటువంటి దానికి డిసీజెస్ రాకుండా ఈ మైకోరైజా మనకి యూజ్ అవుతుంది. సో ఇటువంటి ప్రికాషన్స్ అన్ని తీసుకొని మొక్కను నాటుకోవాలి.
ఆ మొక్కల్ని మనం నాటేటప్పుడు మనం ఆ పూడిక గుంతలో మనం ఏమేమి వేయాలి, ఎంతవరకు వేయాలి, మొక్క యొక్క లెంత్ని బట్టి అది మొక్క, అది 6 నెలల మొక్క, 9 నెలల మొక్క, సంవత్సరం మొక్క, 2 మొక్కలు కూడా ఉంటాయి. మామిడి కానివ్వండి, ఇటువంటి అంట్లలో కొబ్బరి కానివ్వండి, దాన్ని ఎంత లోతులో మనం నాటుకోవాలండి, దానికి అప్పుడు ఇవ్వాల్సిన ప్రైమరీ స్టేజ్లో ఇవ్వాల్సింది ఏంటి, బూస్టర్స్, ఎనర్జీ బూస్టర్స్ మీ పద్ధతిలో మీరు ఏమిస్తున్నారు?
అవును. యా, మనకు ప్రైమరీ బూస్టర్స్ అంటే ఇప్పుడు మనం ఘనజీవామృతం ఒకటి వాడదాం. ఘనజీవామృతంలో మెయిన్ వచ్చేసి మనకు ఏది ఏమైనప్పటికీ ట్రైకోడెర్మా, సూడోమోనాస్ అనేది మ్యాండేటరీ కలపాలి. వేపపిండి కూడా కలుపుతారనమాట, వేపపిండి కూడా కలుపుకోవచ్చు. మైకోరైజా ఒకటి, ఈ మూడు మిక్స్ చేసేసి ఒక మొక్క అంటే ఆ ఏజ్ బట్టి 1.5 1.5 ఇయర్ ఏజ్ మొక్క ఉందంటే మనకు దానికి ఒక 1 kg ఆ రకంగా ఇచ్చుకొని మొక్కను ఎరువులో కలుపుకొని ఇచ్చుకోవాలి. ఇవన్నీ డైరెక్ట్ ఇవ్వకుండా మొక్కకి ఘనజీవామృతంలో కలిపేసుకొని పిట్లో వేసేసుకొని తర్వాత మట్టిలో మిక్స్ చేసేసుకొని అప్పుడు మొక్కను ఫిక్స్ చేసేసి దాన్ని పూర్తి చేసి గాలి దొరకకుండా గట్టిగా ఒత్తి పెట్టాలి. అప్పుడు మనకు అది మనకు రూట్ నుంచి ల్యాండ్ నుంచి ఎటువంటి ఇన్ఫెక్షన్ రాకుండా మొక్కకు హెల్తీగా స్టార్ట్ కావడానికి అక్కడ యూజ్ అవుతుంది. తర్వాత మొక్క నాటి సెట్ అయ్యి ఒక 1 మంత్ వరకు మనం 1 మంత్ తర్వాత దానికి అప్పటి నుంచి మనం ఇచ్చుకోవడం స్టార్ట్ చేయాలి బూస్టర్స్ అనేటివి. బూస్టర్స్ అంటే వేరే ఏ విధంగా కాదు, ఇప్పుడు బూస్టర్ లాగా అంటే ఇప్పుడు మనం తినడానికి, మనం నడవడానికి కానీ పని చేయడానికి కానీ అన్నము పప్పు ఎలా తింటామో జస్ట్ లైక్ ఇప్పుడు చెట్టు మనిషి పుడతాడు, పుట్టిన తర్వాత ఆటోమేటిక్గా తింటాం అనమాట మన ఎనర్జీ వర్క్ చేయడానికి. సేమ్ చెట్టు కూడా నాటినాము, నాటిన తర్వాత బతికింది. ఇప్పుడు బతికిన తర్వాత దానికి అది నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాలి కాబట్టి ఫ్రూట్స్ అవన్నీ దాన్ని బతికించాలంటే ఇప్పుడు మనం అజిటోబ్యాక్టరు, పాస్పోబ్యాక్టీరియా, పొటాషియం బ్యాక్టీరియా ఇవి ఇస్తామన్నమాట. ఇవి ఇచ్చిన రైజోబియం కల్చర్స్ ఇచ్చుకోవచ్చు.
కల్చర్స్
తర్వాత ఇంకోటి వచ్చేసి ఇది మన ఫిష్ అమినో యాసిడ్ ఉంటుంది. ఫిష్ అమినో యాసిడ్ ఇలాంటివి ఇచ్చుకోవడం వల్ల చెట్టు హెల్తీగా గ్రోత్ అవుతుంది. And more over panchagavya is the best one growth ఫ్యాక్టర్స్కి. మన ఎర్లీ స్టేజ్లలో ఫిష్ అమినో యాసిడ్ చాలా ఉత్తమమైన గ్రోత్ ఫ్యాక్టర్ ఇచ్చుకోవచ్చు.
ప్రద్యుమ్న ఫామ్లో ఉన్నటువంటి డైలీ వారి జరిగేటువంటి రొటీన్ యాక్టివిటీస్, సీజనల్గా మీరు తీసుకునేటువంటిది ప్రీ పోస్ట్ హార్వెస్ట్ మేనేజ్మెంట్స్ ఏంటి ఒకసారి చెప్పండి సార్.
యాక్చువల్లీ ఇప్పుడు mango pradyumna farms mango season నడుస్తుంది. ఇంకా మ్యాక్సిమం ఒక వన్ వీక్ ఉంటే mango హార్వెస్ట్ అంతా అయిపోతుంది. ఇప్పుడు mango హార్వెస్ట్ అయిపోయిన తర్వాత పోస్ట్ మేనేజ్మెంట్, ఇందులో మెయిన్ వచ్చేసి మనం ఇప్పుడు ప్రూనింగ్కి వెళ్ళిపోవాలి. యాక్చువల్గా ప్రూనింగ్ చేయాలి చెట్లు కంపల్సరీ. ప్రూనింగ్ ఎందుకు చేయాలి అంటే నెక్స్ట్ న్యూ బ్రాంచెస్ స్టార్ట్ అయినప్పుడు న్యూ ఈల్డింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ప్రూనింగ్కి వెళ్ళినప్పుడు మనకి ఏదైనా కొమ్మలు బాగా విపరీతంగా పెరిగిపోయి ఇప్పుడు ఆ చెట్లు కట్ చేసినప్పుడు సన్లైట్ అనేది మనకు ప్రతి కొమ్మ మీద పడాలన్నమాట. పడినప్పుడు మనకి ఎటువంటి బ్యాక్టీరియాలు కానీ ఫంగల్ ఇన్ఫెక్షన్లు కానీ రావు మొక్కలకి. కాబట్టి దానికోసం ప్రూనింగ్కి వెళ్ళిపోతాము. తర్వాత ఈ ప్రూనింగ్ చేసిన తర్వాత నేలను ఒకసారి దున్నుకోవడము. ఇప్పుడు వర్షాకాలం రైనీ సీజన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇప్పుడు దున్నుకోవడం, వీటి మధ్యలో మళ్ళీ ఏదన్నా వేరుశనగ కానీ అట్లాంటిది ఏదన్నా ఇంటర్ క్రాప్ వేయడం కానీ, తర్వాత మొక్కలకి ఏదన్నా సారవంతంగా ఇవ్వడానికి ఇప్పుడు పంచగవ్య లాంటిది ఒకసారి ఇంతవరకు మనకి ఈల్డింగ్ ఇచ్చాయి. ఈల్డింగ్ ఇచ్చి మొక్కలు వాటిలో ఉన్న <clears throat> శక్తిని అంతా ఫ్రూట్గా దాన్ని బయటికి దారపోసాయి అనమాట. ఇప్పుడు వాటికి నెక్స్ట్ రీజనరేటివ్గా మనం సప్లిమెంట్స్ ఇవ్వాలి కంపల్సరీ. కాబట్టి వాటికి ఇప్పుడు మళ్ళీ ఫిష్ అమినో యాసిడ్, తర్వాత పంచగవ్య ఇలాంటివి స్టార్ట్ చేయాలి ఇంకెప్పటి నుంచి.
అంటే మీరు మధ్యలో వేరుశనగ లాంటి బలమైనటువంటి పంటలు వేస్తూ ఉంటున్నారు కదా, అప్పుడు ఆల్రెడీ అంటే ఇంటర్ క్రాప్ అనేటువంటి వేరుశనగ వేయడం వల్ల ఆ ప్రధాన పంటలు ఏవైతే ఉన్నాయో మామిడి కానివ్వండి, మీరు బహువార్షికాలు సపోటా, జానిమ, జామ, సీతాఫలాలు లాంటి పంటలు ఉన్నాయి కదా, వాటికి వెళ్ళాల అవి ఇప్పుడు ఆల్రెడీ సాయిల్ నుంచి ఎనర్జీ తీసుకుని ఫ్రూట్స్ ఇచ్చినాయి. మళ్ళీ మీరు వేరుశనగ లాంటి పంటలు ఇంటర్ క్రాపింగ్ చేస్తున్నారు, అంత ఆ ఎనర్జీ మన సాయిల్లో ఉంటుందంటారా? దిగుబడులు సమానంగా వస్తాయంటారా?
మనకు సాయిల్ రూట్ సిస్టమ్ మనకు మొత్తం సాయిల్ అంతా అంత పెద్ద మొక్కలు అయితే కాదు, ఇవి చాలా చిన్న మొక్కలు. కాబట్టి మనం ఆల్రెడీ భూమిలోంచి అవి సకింగ్ ఎలాగో చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇది కెమికల్ ఫార్మింగ్లో అయితే ఆ ప్రాబ్లం వస్తుంది. బేసిక్గా నేలలో ఎంతైనా అది రిజనరేటివ్ అయిపోతుంది, రిజనరేటివ్ అయిపోతూ ఉంటుంది ఆటోమేటిక్గా.
రీజనరేట్.
కాబట్టి మనం దానికి బేసిక్గా ఎప్పుడు ఇవ్వాల్సి వస్తుంది అంటే మన నేలకి కెమికల్ ఫార్మింగ్లు ఇవ్వాల్సి వస్తుంది. అంటే ఇప్పుడు ఈ భూమిలో సారం అంతా అయిపోయింది, మళ్ళీ ఇవ్వాలి భూమికి. అదే ప్రకృతి వ్యవసాయంలో ఆ కాన్సెప్ట్ ఉంటుంది అనమాట. ఇప్పుడు అడవి ఉంటుంది, పండు ఇచ్చేస్తుంది చెట్టు, మళ్ళీ ఆటోమేటిక్గా చెట్టు పని చెట్టు చేసుకుంటూ పోతుంటుంది. దానికి ఎవరు అక్కడ వాటర్ ఇవ్వరు, అలానే సప్లిమెంట్లు ఎవరు ఇవ్వరు. మనం ఇక్కడ ప్రకృతి వ్యవసాయం చేసి ఇంత ఇంత సప్లిమెంట్లు ఇస్తానే దానికి కరెక్ట్ ఈల్డింగ్ రాలేదని ఒక బాధ, పూత నిల్వలేదని ఒక బాధ రైతుకి, ఇవన్నీ ఉంటున్నాయి అనమాట. కాబట్టి ఆల్రెడీ వేరుశనగ కానీ నైట్రోజన్ ఫిక్సేషన్ ప్లాంటేషన్ కాబట్టి దాని వేరుబుడిలో ఎలాగో రైజోబియం బ్యాక్టీరియా ఉంటుంది కాబట్టి <clears throat> దానికి అంత ఇవ్వాల్సిన అవసరం లేదు. అది జస్ట్ ఒక వర్షం పడిందంటే అదే పండిపోతుంది, దానికి ఎక్స్ట్రాగా మనం యాడ్ ఆన్ చేయాల్సిన అవసరం లేదు. కాబట్టి దానిలో ఉన్న బ్యాక్టీరియా, రైజోబియం బ్యాక్టీరియా వల్ల ఈ మొక్కలకు కూడా ఇంకా సప్లిమెంట్ దొరుకుతుంది బేసిక్గా. సో అది ఉపకారి పంటనే అనమాట, నేల నుంచి సారం పీల్చే పంట కాదు వేరుశనగ.
ఓకే, గతంలో కూడా దీంట్లో వేయటం జరిగిందా మీరు?
ఇక లాస్ట్ టైం కాదు, 2 years back వేసాం. అప్పుడు చిన్న చెట్లు ఉండే అనమాట. అంతకుముందు ఫస్ట్ టైం వాటర్ మిలన్ కూడా వేసాం ఇందులో, ఆర్గానిక్ వాటర్ మిలన్ పండించాం ఇందులో. యాక్చువల్గా ఏంటంటే ఇది చిన్న ల్యాండ్ కాబట్టి దీంట్లోకి ఎవరన్నా రైతులు కానీ వ్యవసాయం చేయాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఫీల్ అవుతారనమాట. అంటే మొక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, ఏదన్నా విరిగిపోతుందో అనే కాన్సెప్ట్లో మొత్తం వేరుశనగ వేయడం వేరుంటుంది, వీటి మధ్యలో వేయడం డిఫరెంట్గా ఉంటుంది అనమాట. కాబట్టి అవి చూసుకొని చేసుకోవడం అంతే. దిగుబడి మీద దీంట్లో పూర్తి పంట వేసినప్పుడు దిగుబడి మీద ఆలోచిస్తాం అనమాట. మనం ఉపకారి పంటగా వేసుకున్నప్పుడు దిగుబడి ఆలోచించలేము. ఎందుకంటే ఇప్పుడు మ్యాంగో చెట్లు ఉన్నాయి, జస్ట్ ఇంత ప్లేస్లోనే మనం వేస్తాము. ఈ ఇంత ప్లేస్ని మనం ఎకరాగా కొలమానంగా తీసుకోలేము ఇంత దిగుబడి వచ్చిందనేసి.